Praise Lord. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రతి క్రైస్తవ విశ్వాసికి నేర్పించే ఒక అద్భుతమైన పాఠము, విగ్రహార్పితమైన వాటిని మీరు భుజించకూడదు. ఈరోజు అనేక మంది క్రైస్తవ సేవకులకు కూడా ఈ మాట అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం విగ్రహార్పితమైన వాటిని భుజించకూడదు అని ఖండించి హెచ్చరించిన మాటలోని ఉద్దేశం, ఒక వ్యక్తి ఒక బాణ నిండా అన్నం వండి ఆ అన్నంలో నుండి ఒక భాగాన్ని తీసి తన ఇష్టదైవమైన ఒక దేవునికో దేవతకో అర్పించిన దానిని తినకూడదు అని బైబిల్ సారాంశం. బాణలోనిది తినకూడదు అని కాదు. బాణలోనిది మనకు పెట్టినప్పుడు మనం ప్రార్థన చేసుకొని తింటే అది పరిశుద్ధమవుతుంది అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు నేర్పించింది. భూమి పూజ చేసి భూ పంటను తినకూడదు అని కాదు. భూమికి పూజ చేస్తున్నాడు కానీ పంటకు పూజ చేయట్లేదు. మనం భూమిని తినట్లేదు, పంటను తింటున్నాం. ఆ పంట పండిన తర్వాత పంటలో ఒక భాగాన్ని విగ్రహానికో ఇష్టదైవానికో అర్పిస్తారు. ఆ అర్పించిన దానిని కాదు మనం తినేది. మిగిలిన పంటను దుకాణాలలోనికి తీసుకువచ్చిన తర్వాత దానిని కొనుక్కొని మనం తింటున్నాం. మనం ఏది తిన్నా ఏది తాగినా సమస్తము దేవునికి మహిమ కలుగునట్లుగా చేయండి అని అపోస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు మనకు నేర్పించాడు. దేవుడు పవిత్రపరిచిన వాటిని నీవు అపవిత్రమనడం ఎందుకు అని దేవుని యొక్క స్వరము పేతురును ప్రశ్నిస్తూ ఉంది. ప్రార్థన చేసుకొని తింటే సమస్తము పవిత్రమే. అపవిత్రుడైన వాడికి అన్నీ అపవిత్రము, పవిత్రుడైన వానికి అన్నీ పవిత్రము. వివేచన జ్ఞానము, వాక్య జ్ఞానము, బుద్ధివాక్యము మన హృదయములలో సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మనకు నేర్పిస్తున్న వాక్య సందేశం యొక్క సారాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కనుక మీరెందుకు మా దగ్గర తినరు, మా విగ్రహాల దగ్గర తినరు అని అంటే, విగ్రహాల దగ్గర అర్పించిన వాటిని మాత్రమే మనం తినం. అన్యులైన వాళ్ళు మనకు ఏదైనా ప్రేమతో తీసుకుని వచ్చి ఇచ్చినప్పుడు సంతోషంగా తీసుకుంటాము, ప్రార్థన చేస్తాము, తింటాము. దానిలో ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ బైబిల్ గ్రంథం నేర్పించింది కనుక విగ్రహార్పితమైన వాటిని మాత్రమే క్రైస్తవులమైన మనం ముట్టుకోకూడదు. సంగమా, ఈ విషయాన్ని గమనించి వివేచిస్తూ మీ ఆత్మీయ జీవితాలలో కొనసాగుతూ అనేక మంది అన్య జనుల మధ్యలో క్రీస్తు నామాన్ని ఘనపరచండి. దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.